నేను షర్మిలమ్మ గారిని అడుగుతా ఉన్నా, మురుసుపల్లి షర్మిలగా నువ్వు ఏ ఫుట్పాత్ మీద తిరిగినా మాకు అభ్యంతరం లేదు. మేము రాజశేఖర రెడ్డి గారి వీరాభిమానులం. రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రాణం. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు పుష్కరాలు వస్తే కృష్ణా పుష్కరాలలో, గోదావరి పుష్కరాల్లో పిండాలు పెట్టినటువంటి బిడ్డలం మేము. మాలాంటోళ్ళు లక్షల మంది తెలుగు ప్రజలలో ఉన్నారు. అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు. ఇవాళ నువ్వు మోసం చేసి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని రోడ్డు మీద గుంజనీకే వైఎస్ అని పేరు పెట్టుకొని నువ్వు ప్రజల ముందుకు వస్తున్నావు చూడు, మాలాంటి వీరాభిమానులు నిన్ను వదిలిపెట్టరు. తస్మా జాగ్రత్త అని చెప్పడానికే మేము ఇవాళ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ కడప ప్రజలను జాగృతి చేయడానికే మేము వచ్చినాం. అక్కడ ఉన్నప్పుడేమో ఆడబిడ్డ అంటివి, ఇక్కడొచ్చి ఈడబిడ్డ అంటివి, దానికో సామెతలు, రక్త సంబంధం ఉన్నటువంటి రక్షాబంధం కట్టవలసినటువంటి అన్నను నువ్వు రాక్షస రూపంలో ఆయనకు స్వప్నంలోకి వస్తున్నావంటే నువ్వెంత దుర్మార్గురాలో మాకు అర్థమవుతుంది. నీ కడుపులో ఉన్న బిడ్డ, నీ కడుపులో రక్తం పంచుకున్న బిడ్డ కంటే నేను దూరమేం కాదు. నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలను కాపాడుకోవాలి. ఏం తప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు? నీకేమెరక? ఈడికొచ్చి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి స్క్రిప్ట్ చదవడానికి ఈడికొచ్చినవా నువ్వు? తెలుసా నీకు నాడు నేడు? తెలుసా నీకు అమ్మఒడి? తెలుసా నీకు గోరుముద్ద? ఏం తెలుసు నీకు? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎనిమిది వందల యాభై రుగ్మతలు రా ఆరోగ్యశ్రీలో ఉంటే ఇవాళ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందల రుగ్మతలను ఆరోగ్యశ్రీలో పెట్టినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నీది నాలుకన తాటి మట్టన. మేము అడగదలుచుకున్నాం ఇక నిన్ను ఏ కోశాన కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా తెలుగు ప్రజలు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు. నువ్వు మురుసుపల్లి షర్మిలవు, నువ్వు మున్సిపల్ బ్రదర్ అనిల్ కుమార్ భార్యవు. ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే అసలు నీకు ఏం కావాలో చెప్పు. రాజ్యసభ మెంబర్ కావాలన్నా, ఆస్తులల్లో వాటా కావాలన్నా, నీకు ఒక అహంకారివి నువ్వు. నీకు ఆశ ఎక్కువ, ఆశయం లేదు, ఓర్వలేనితనం ఎక్కువ. నువ్వు రాజకీయాలకు పనికొస్తావా?